ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ఈరోజు భగవద్గీత Sankhya yogam లో నాలుగవ శ్లోకం నుంచి ఏడో శ్లోకం వరకు దాని యొక్క వ్యాఖ్యానాన్ని మనం విందాం. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదనా. కృష్ణ, పూజకు అర్హులైన భీష్ముని ద్రోణుని నేను ఏ విధంగా హింసించగలను? ఐదవ శ్లోకంలో గురూన్ అహాచహి, గురువులైన వీరిని చంపకుండా మహానుభావాన్ భీష్మ ద్రోణ శల్య అంత మహానుభావులైన శ్రేయ భోక్తుం భక్ష్యం అపి ఇహలోకే, నేను ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేయడం మేలు అనిపిస్తుంది. గురువుని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్, భోగం కొరకు ఈ గురువులను చంపినట్లయితే నేను తింటున్న ఆహారం వారి రక్తంతో తడిసింది అవుతుంది. అటువంటి ఆహారాన్ని తినాలని ఎవరికి ఇష్టం ఉంటుంది? అర్ధకామాన్ అనే ఒక పదాన్ని వాడారు. యుధిష్ఠిరుడు యుద్ధానికి ముందు భీష్మ ద్రోణ శల్యులకు ప్రణమిల్లినప్పుడు వారంతా కూడా మేము దుర్యోధనతో అతను ఇచ్చిన సుఖనివాసం సౌఖ్యమైన జీవితానికి బందీలమే ఉన్నాం కాబట్టి కౌరవుల పక్షాన ఉండి మీతో యుద్ధం చేయవలసి వచ్చింది అని చెప్పారు. అది భీష్మ పర్వంలో వస్తుంది. మహాభారతం భీష్మ పర్వంలో భీష్ముడు యుధిష్ఠిరునితో చెప్పిన మాటలు అవి. మానవుడు ధనానికి దాసుడు, ధనం మాత్రం మనిషికి దాసోహం అవదు. ఇది సత్యం మహారాజా. బద్ధోష్మి అర్ధేన కౌరవైవ, కాబట్టి మేము వీటన్నిటికీ కౌరవులకు బందీలుగా ఉన్నాం. ఎంతో త్యాగలక్షణం ఉన్న ఏ కొద్దిపాటి వారో తప్ప తక్కిన వారంతా డబ్బుకు దాసులే. ఈ మాట మహానుభావుడైన భీష్ముడు అంటాడు. పంచేంద్రియాలను తృప్తిపరచాలంటే ధనం అవసరమవుతుంది. చాలా కొద్దిమంది మాత్రమే ఈ పరిస్థితిని దాటి వెళ్ళగలుగుతారు. ఇటువంటి కోరికలు కలవారిని చంపిన ఆ నెత్తురు కూడు నాకు వద్దు, అంతకన్నా భిక్షాటనమే మేలు అని దాని యొక్క అర్థం. ఆరవ శ్లోకంలో నచయేతత్ విద్మహ కతరత్ న గరీయః, అలా చేయడం వల్ల కలిగే లాభం ఏమిటో నాకు తెలియడం లేదు. యద్వా జయమేధి వానః జయేయుహు, మేమే జయిస్తామో లేక వారే జయిస్తారో తెలియదు. వారందరినీ చంపి జీవించాలని నాకు లేదు అంటాడు. ఏడవ శ్లోకం. అసలు గీత ఈ శ్లోకం నుంచే ప్రారంభమవుతుంది. ధర్మ సమ్మూఢ చేత, నాకు ఏది ధర్మమో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను. యత్ శ్రేయ స్యాత్ నిశ్చితం బ్రూహి తత్ మే, నాకు నిజంగా ఏది మంచిదో తెలియకుంది. ఖచ్చితంగా నాకు ఏది తగిందో దాన్ని తెలియజేయి. శిష్యతే అహం సాధి మాం త్వాం ప్రసన్నం, నేను నీ శిష్యుణ్ణి, నాకు వివరంగా తెలియజేయి. కార్పణ్య దోషోపహత స్వభావ ప్రచ్ఛామి, శోకతప్తుడినైన నాకు విచక్షణ జ్ఞానం నశించింది. తాను కృష్ణుడికి శిష్యుడు కావున తనకు ఏది మంచిదో తెలుపవలసిందిగా అర్జునుడు కృష్ణుని వేడుకుంటాడు. విద్యార్థి గురువును ప్రశ్న అడిగినప్పుడే గురువు ఇచ్చిన సమాధానానికి విలువ ఉంటుంది.
ప్రశ్న లేని సమాధానం ప్రయోజనాన్ని సంతరించుకోదు. కోరని సలహా వృధా అవుతుంది. అడిగినప్పుడు ఇచ్చిన సమాధానానికి వెంటనే ఉపయోగం, గుర్తింపు కలుగుతుంది. అదేవిధంగా అర్జునుడు అడిగిన తర్వాతనే శ్రీకృష్ణుడు సలహాను, సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఎనిమిదవ శ్లోకం నుంచి ఆ వ్యాఖ్యానాలు తదుపరి వీడియోలో మనం చూద్దాం.